తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల ఘంటారవం మోగిన సందర్భంగా కూడా ఇప్పటికే ఆర్మూర్కు సంబంధించిన నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో ఎన్నికల ప్రచారంతో అభ్యర్థులు ముందుకు సాగుతూ ఉన్నారు. అందులో భాగంగానే కూడా టీఆర్ఎస్ అభ్యర్థిగా సీఎం కేసీఆర్ ఇటీవల బీఫామ్ అందించిన సందర్భంగా కూడా ఎన్నికల ప్రచారం ఇప్పటికే నియోజకవర్గంలో వేగం పుంజుకోవడం జరిగింది. అందులో భాగంగా స్థానిక ఎమ్మెల్యే జీవన్ రెడ్డి సతీమణి రజితారెడ్డి ఎన్నికల ప్రచారం ప్రతి గ్రామంలో ముందుకు సాగడం జరుగుతోంది. గ్రామంలో మహిళల మద్దతు, అలాగే ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు వివరిస్తూ ప్రచారంలో ముందుకు సాగుతూ ఉన్నారు. అలాగే జీవన్ రెడ్డిని గెలిపించేందుకు తాను సైతం ఎన్నికల ప్రచారంలో అంటూ మహిళలను తోడేసుకొని గ్రామాల్లోకి వెళ్తున్న సందర్భంగా కూడా జీవన్ రెడ్డికి ఎలాంటి గ్రామాల్లో ఎదురవుతోంది, అలాగే గెలిపించే దిశగా కూడా ఎలాంటి కార్యాచరణతో ముందుకు సాగుతానో వివరించడానికి స్థానిక ఎమ్మెల్యే జీవన్ రెడ్డి సతీమణి రజితారెడ్డి. నమస్తే మేడం, ఎన్నికల వేళ కూడా ఎలాంటి ప్రచారంతో ముందుకు సాగుతూ ఉన్నారు?
మేమా ఖచ్చితంగా గెలుస్తున్నామన్న నమ్మకంతో ముందుకు సాగుతున్నాం. భారీ మెజారిటీతో గెలుస్తున్నామన్న నమ్మకం నాకుంది. ఖచ్చితంగా మా మీద ఎవరు ఎన్ని నిందలు వేసినా ఏది వేసినా జీవన్ రెడ్డి భారీ మెజారిటీతో గెలుస్తున్నాడు. నేను చెప్పినా చెప్పకున్నా మేము కేసీఆర్ గారు చెప్పిన పథకాలు కానీ, ఇప్పుడున్న మేనిఫెస్టో ప్రకారం కానీ ప్రతి ఒక్కరు 2000 పెన్షన్ 3000 అవుతుంది, 5000 అవుతుంది. దాని గురించి పెన్షన్ల గురించి కానీ, వికలాంగుల పెన్షన్ గురించి కానీ, ప్రతి దాని గురించి రైతు బీమా కానీ, రైతు బంధు కానీ, ప్రతి మన మేనిఫెస్టో మనం చెప్పినా చెప్పకుండా కేసీఆర్ గారు ప్రతి బహిరంగ సభలలో చెప్పడం జరుగుతున్నది. ఖచ్చితంగా ప్రజలే విని స్వచ్ఛందంగా మేము ముందుకొచ్చి జీవనన్నని భారీ మెజార్టీతో గెలిపిస్తాము. ఎవరొచ్చి ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా కానీ మేము జీవనన్న కోటేసి ఖచ్చితంగా కారు గుర్తు కోటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పడం జరుగుతుంది.
ఇప్పటివరకు ఆర్మూర్ నియోజకవర్గంలో ఎన్ని వేల కోట్లతో అభివృద్ధి చేయడం జరిగింది?
ఆర్మూర్ నియోజకవర్గంలో ప్రతి ఎన్ని గ్రామాలుంటే అన్ని గ్రామాలకు, ఎన్ని కుల సంఘాలుంటే అన్ని కుల సంఘాలల్లో కూడా మేము కుల సంఘాలకు ఇయ్యని ఫండ్ లేదు. 3000 కోట్లతోని అభివృద్ధి చేయడం జరిగింది. ప్రతి కుల సంఘాలు కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి మీరు పిలిచినా పిలవకున్నా ప్రతి ఒక్కరు మేమే వచ్చి మా సంఘంకు మద్దతు ఇచ్చిర్రు కాబట్టి, డబ్బులు ఇచ్చిర్రు కాబట్టి ఖచ్చితంగా మేము ముందుకొచ్చి ఓటేస్తామని జీవనానికి స్వచ్ఛందంగా వచ్చి చెప్పడం జరుగుతుంది.
ఓకే, అదే గ్రామం మహిళలకు మద్దతు, మహిళల మద్దతు ఏ పార్టీకి ఉండబోతా ఉంది?
మహిళల మద్దతు పూర్తిగా టీఆర్ఎస్కే ఉండడం జరుగుతుంది. ఎందుకంటే ఏ పార్టీ కూడా ఇవ్వని రకంగా మనము ఒంటరి మహిళకు కానీ, వితంతువుకు కానీ, ప్రతి ఒక్కరికి బీడీ పెన్షన్లకు కానీ ఇంటింటికి మన పెన్షన్ వెళ్ళడం జరుగుతున్నది. కాబట్టి ప్రతి మహిళ కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి నాకు బీడీల పెన్షన్ వస్తుంది, నాకు వితంతు పెన్షన్ వస్తుంది, నాకు ఒంటరి మహిళ పెన్షన్ వస్తున్నది, మళ్ళా రైతులు ఉంటే రైతు బంధు వస్తున్నది.
అలాగే ప్రతి గ్రామంలో రైతుల మద్దతు మీ పార్టీకి ఎంత మేర ఉండబోతా ఉంది?
ప్రతి గ్రామంలో రైతుల మద్దతు పూర్తిగా మాకే ఉన్నది. ఎందుకంటే ప్రతి గ్రామంలో కూడా మేము కుల సంఘాలకు, కుల భవనాలకు ప్రతి ఒక్కరికి కూడా మాకు చేతనైన కాడికి ఫండ్స్ 5 లక్షలు కానీ, 3 లక్షలు కానీ, 10 లక్షలు కానీ ప్రతి సంఘంకు, కుల సంఘాలకు మేము ఫండ్స్ ఇచ్చినాము. వాళ్ళే స్వచ్ఛందంగా వస్తామని చెప్తున్నారు. రైతు బంధు వస్తుంది, రైతు బీమా వస్తున్నది. మళ్ళీ కేసీఆర్ గారు ప్రతి సభలో కూడా మన రైతుల గురించి మాట్లాడడం జరుగుతుంది. మొన్న మన ఆర్మూర్కి వస్తే కూడా జీవన్ రెడ్డి గారు రైతు బిడ్డనే కాబట్టి ఫస్ట్కు ఫస్టే మీకు నాతోని కొట్లాడి ఎర్రజొన్నలకు డబ్బులు ఇవ్వడం జరిగిందని సారే స్వయంగా వచ్చి చెప్పడం జరిగింది. మరియు ఇప్పుడు మన రైతుల గురించి రైతు బీమా ఒకటి పెట్టిర్రు సారు. రైతు బంధు కూడా ముందు ముందు నేను రైతు బంధు పెంచి 16,000 వరకు ఖచ్చితంగా మనకు రైతు బంధు వస్తుంది అని చెప్పడం జరిగింది. రైతులది ప్రతి ఒక్కరి మద్దతు ఇంట్లో ఆడవాళ్ళది కానీ మగవాళ్ళది కానీ జీవన్ రెడ్డి గారికే ఉన్నది. వాళ్ళే స్వచ్ఛందంగా ముందుకొచ్చి అమ్మ నువ్వేం టెన్షన్ పడకు, ఏం భయపడకు, 2 సార్లు నేను ఖచ్చితంగా గెలిపించినాము, మూడోసారి కూడా జీవన్ రెడ్డిని గెలిపించుడే అని వారే వచ్చి చెప్పడం జరుగుతున్నది. ఆయన ఒక రైతు బిడ్డ, నేను ఒక రైతు బిడ్డను కాబట్టి అందరూ మమ్మల్ని అర్థం చేసుకొని జీవన్ అన్నకే ఓటేస్తాము, కారు గుర్తు కోటేస్తామని చెప్పడం జరుగుతుంది. ఊర్లలో విలేజ్లలో మనకు లిఫ్టులకు కూడా ప్రాబ్లం ఉండే, వన్నెలకే కానీ, మచ్చర్ల కానీ, గుత్ప కానీ, గంగసరం కానీ, మారంపల్లి కానీ, మగ్గిడి ప్రతి ఒక్క దాంట్లో మనము రైతులకు లిఫ్ట్ ఇరిగేషన్ కింద కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా వారు కూడా మాకు లిఫ్ట్ కింద చేసిండ్రు జీవనన్న గారు అని ఖచ్చితంగా కారు గుర్తుకు వేసి జీవనన్నను గెలిపిస్తామని చెప్పడం జరుగుతుంది.
గ్రామీణ స్థాయిలో అభివృద్ధి, పట్టణాలలో అభివృద్ధి కూడా ఇప్పటివరకు జరిగిన 10 సంవత్సరాల కాలంలో ఎలాంటి అభివృద్ధి చేశారు?
గ్రామాలలోకి వెళ్తే ప్రతి దాంట్లో కానీ కొన్ని కొన్ని గ్రామాలలో మనం జీపీ బిల్డింగులు కట్టించడం జరిగింది. సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ ప్రతి గ్రామాలలో ఫండ్స్ ఇచ్చినాం కాబట్టి ప్రతి ఊర్లలో సర్పంచులు ఏ రకంగా డెవలప్ చేయను వాళ్ళు కూడా డెవలప్ చేయించిర్రు. పట్టణాలలోకి వెళ్తే మన ఆర్మూరు పట్టణంకి వస్తే ప్రతి దగ్గర ప్రతి వార్డులలో కూడా డాంబర్ రోడ్లు వేయించడం జరిగింది. మరి అక్కడ కూడా కమ్యూనిటీ హాళ్ళు, జిమ్ పార్కు స్థలాలలో జిమ్ములు కానీ, గుండ్ల చెరువు కూడా మినీ ట్యాంక్ బండ్ చేయడం జరిగింది.
ఎన్నికల ప్రచారాలు ముందుకు సాగుతున్న మీకు ఈ సంవత్సరం ఎంత మెజారిటీ వస్తుందని చెప్పేసి అని అనుకుంటున్నారు? అలాగే ఒక ఇతర పార్టీల గురించి మీరేం చెప్తా ఉన్నారు?
భారీ మెజార్టీతో గెలిపిస్తామని ప్రజలే స్వచ్ఛందంగా ముందుకు చెప్పడం జరుగుతుంది. నేను ప్రతి విలేజ్లకి 2 సార్లు, ఇదివరకు 2 సార్లు ప్రచారంకి వెళ్ళినా, ఇప్పుడు మూడోసారి కూడా ప్రచారంకి వెళ్తున్నా. అమ్మ మీరు వచ్చినా సరే రాకున్నా సరే 2 సార్లు అయితే అన్నని ఏ విధంగా గెలిపించినామో మూడోసారి కూడా అదే విధంగా జీవనన్న కోటేసి, కారు గుర్తు కోటేసి ఏ ఊరికి వెళ్ళినా కానీ ప్రతి ఒక్క విలేజ్లలో అమ్మ మా సంఘంకి ఇన్ని డబ్బులు ఇచ్చిండు, మీ సంఘంకి అన్ని డబ్బులు ఇచ్చిండు, ప్రతి ఒక్క కుల సంఘంకు, కుల భవనాలకు, ప్రతి విలేజ్లలో ఎన్ని కుల సంఘాలలో ఉన్నాయో అన్ని కుల సంఘాలకు కూడా మేము ఒక్క కుల సంఘాన్ని కూడా వదిలిపెట్టకుండా ప్రతి ఒక్క కుల సంఘాలకు డబ్బులు ఇవ్వడం జరిగింది. కుల సంఘాలు నిర్మించుకున్నారు. మళ్ళీ మళ్ళీ కొన్ని కొన్ని మధ్యలో కట్టడం జరుగుతున్నది. అమ్మ ఖచ్చితంగా మేము మిమ్మల్ని గెలిపించుడే గెలిపించుడే, కారు గుర్తు కోటేసుడు ఓటేసుడే, మళ్ళా మా కుల సంఘాల ఇనాగ్రేషన్లకు మిమ్మల్ని తప్పకుండా పిలుస్తాము, వచ్చుడు వచ్చుడే. కేసీఆర్ గారు పెట్టిన మేనిఫెస్టోని కూడా వాళ్ళు చూసి అమ్మ మాకు చాలా సంతోషం ఉన్నది, రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు కేసీఆర్ బీమా వర్తిస్తుంది, మరియు సిలిండర్ల ధరలు అంతగానం పెరిగినాయి కాబట్టి అమ్మ మాకు కేసీఆర్ గెలిచినా జీవనన్న గెలిచినా 400కే మాకు సిలిండర్ రావడం జరుగుతున్నది, పెన్షన్ కూడా 3000 వస్తున్నది, సౌభాగ్యలక్ష్మి కూడా 3000 ప్రతి ఒక్కరికి ఎవరికైతే పెన్షన్ రాని వాళ్ళు ఉన్నారో వాళ్ళకి సౌభాగ్యలక్ష్మి కింద అమ్మ మాకు 3000 ఇప్పియాలా అని వాళ్ళని కోరుతున్నాం. మేము వాళ్ళు కూడా అమ్మ మేము ఖచ్చితంగా మీకు ఓటేస్తాము, సౌభాగ్యలక్ష్మి ఇప్పియండి. ఏదైనా కానీ రైతు బంధు కానీ రైతు బీమా కానీ ప్రతి ఒక్క పథకం కూడా మేము అమలు చేయడం జరుగుతున్నది. 10 ఏళ్ళలో మిమ్మల్ని 2 సార్లు గెలిపించినట్టుగానే మిమ్మల్ని ఖచ్చితంగా కూడా మూడోసారి గెలిపిస్తాము, జీవనాన్ని గెలిపిస్తాము. మీరు వచ్చినా రాకున్నా మేమైతే కారు గుర్తు కోటేస్తాము, జీవనాన్ని గెలిపించుడే గెలిపించుడే. వేరే పార్టీ వారు కానీ, కాంగ్రెస్ వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, వారే వాళ్ళు చెప్పిన మాటలు మేము అసలు నమ్మను కూడా నమ్మమమ్మ. వాళ్ళ ఏది చెప్పి మమ్మల్ని ఎంత ప్రలోభాలకు గురి చేసినా కూడా మేము మాత్రం వాళ్ళని నమ్మము. ఒక చెవులకెళ్ళి వింటాము, ఒక చెవులకెళ్ళి విడిచిపెడతాము. ఖచ్చితంగా కారు గుర్తు కోటేసి జీవనన్నని భారీ మెజార్టీతో గెలిపిస్తామని ప్రజలే స్వచ్ఛందంగా నేను ఏ విలేజ్కి వెళ్ళినా కానీ వాళ్ళే వచ్చి చెప్పడం జరుగుతున్నది. జై తెలంగాణ.
గ్రామ గ్రామాన ఎన్నికల ప్రచారంతో ముందు సాగుతున్న సందర్భంగా కూడా టీఆర్ఎస్ పార్టీకి పూర్తి మద్దతు తెలుపుతున్నారని చెప్పి కూడా జీవన్ రెడ్డి సతీమణి రజితారెడ్డి మనకు తెలపడం జరిగింది. ఇదే నందిపేట నుంచి ఎమ్మెల్యే జీవన్ రెడ్డి సతీమణితో ప్రత్యేక ఇంటర్వ్యూ. నిరంతరం చూస్తున్నాండి K6. Camera person అరవింద్తో సునీల్, K6 channel, Nandipet నుంచి.